Welcome to SSTV5 ప్రేక్షకులకు నమస్కారం. నల్ల జెండాలతో బీజేవైఎం కార్యకర్తల నిరసన. నూతన ఉస్మానియా ఆసుపత్రి నిర్మాణ శంకుస్థాపనను అడ్డుకునేందుకు బీజేపీ, బీజేవైఎం కార్యకర్తలు నల్ల జెండాలతో శుక్రవారం హైదరాబాద్ గోషామహల్ గ్రౌండ్స్లోకి దూసుకెళ్లేందుకు యత్నించగా పోలీసులు వారిని అదుపులోకి తీసుకొని బేగం బజార్ పోలీస్ స్టేషన్కు తరలించారు. అలాగే గోషామహల్ సీఎం భూమి పూజ మహిళలు నిరసన తెలిపారు. హైదరాబాద్ గోషామహల్లో శుక్రవారం సీఎం ఉస్మానియా ఆసుపత్రి భూమి పూజ నిర్వహిస్తున్న వేళ స్థానిక మహిళలు ఆయన ప్రయాణించే రోడ్డుపై బైఠాయించి CM డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. గోషామహల్ పోలీస్ గ్రౌండ్ వద్ద నల్ల జెండాలు ప్రదర్శిస్తూ నిరసన తెలిపారు. పోలీసులు మహిళలను అరెస్టు చేసి తరలించారు.
హాస్పిటల్ ఇక్కడ కట్టనే కట్టొద్దు. ధర్నా చేసే ప్లేస్ కాదు మేడం. మేము ఇన్ని సంవత్సరాలు మేము ఎక్కడ పోవాలి ప్లీజ్ మేడం.
ప్లీజ్ మేడం, మీరు ఆపొద్దు మేడం. మా ఇల్లు పోతున్నాయి కాబట్టి మాకు బాధ ఉంది మేడం.
లేదు మేడం.
కొంచెంసేపు ఆగండి, ప్లీజ్ సార్.
చెప్పండి.
ఆగండి. ఆపొద్దు సార్, మీరు అంతే ఆపొద్దు. మా బాధ మేము చెప్పుకుంటాం.
మా బాధ చెప్పుకుంటాం సార్. దయచేసి
మొన్న వచ్చి మా పాయింట్ గీస్తున్నాము. ఇల్లు ఇక్కడ పోతాయంటే ఎక్కడ పోమంటారు? నాకైతే భర్త కూడా లేడు సార్. 10-15 ఏళ్ల నుండి నేను చిన్న పిల్లలు పట్టుకొని నేను పోషిస్తున్నా. ఇప్పుడు పొమ్మంటే ఎక్కడ పొమ్మంటారు సార్ మాకు? అసలు ఇక్కడ కట్టనే కట్టొద్దు. వేరే దగ్గర పోయి కట్టుకోమని చెప్పండి. అసలు ఏం కాదు సార్. పెన్షన్ లేనికి ఏం అది లేదు, ఏం రైతు బంధు లేదు, ఏం లేదు.
CM down down! CM! CM! CM!
కావాలా వద్దా అని ఏం అది చేయలేదు మాకు. వద్దు మేడం, ప్లీజ్ మాట్లాడు.